ధర్మాచరణ లేక దైవచింతన చేయలేని వారలు, ప్రకృతి సత్యమని నమ్మి పరమాత్మను మర్చిపోయిన వాళ్ళు బ్రతికియుండగానే చనిపోయిన వారులే. వాళ్ళు జీవశవములు, బ్రతికిన లాభము లేదు, లాభము లేదని జగద్గురు శంకరాచార్య వారు లోకానికి అందించిన దివ్య సందేశము. మీరు ధర్మాచరణ దైవచింతన లేకపోతే బ్రతికియుండిన చనిపోయిన వారలే అన్నారు. అది మీరు గ్రహించండి. ఎప్పుడు దైవచింతన ధర్మాచరణ కలిగినటువంటి వారలు ఒకల్లా శరీరాన్ని వదిలిన సూర్యచంద్రులు ఉన్నంతకాలము వాళ్ళు చిరంజీవులే. ధర్మాచరణ దైవచింతన కలిగి ఒక గంట జీవించిన వాళ్ళు వాళ్ళు చిరంజీవులే. అనగా సూర్యచంద్రులున్నంత కాలము కూడా ధర్మాచరణ దైవచింతన చేసినటువంటి పుణ్యపురుషుణ్ణి లోకం ఆదర్శంగా తీసుకుంటుంది. ఒక పూజనీయులుగా పవిత్రాత్మలుగా స్వీకరించి ఈ పుణ్యపురుషుని ఆదర్శంగా తీసుకొని తరిస్తారు మానవాళి.